సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. 50 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 5 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్కు సంబంధించిన పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఈ ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్ ఉన్నాయి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, టోటల్ మొత్తం చెప్తా. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నేను ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా ఈ వీడియో ఎమ్మటే నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. Number 1 point. Number 2, మీరు ఎమ్మటే నాకు ఫోన్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఎక్కడో 50 ఎకరాల ల్యాండ్ పెట్టారు కదండి, ఎకరం 5 లక్షలు ఏడండి ఆ ల్యాండు అని మీరు నాకు ఫోన్ చేయొద్దు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, లేదా నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఫోన్ చేయొద్దు. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ల్యాండ్ 100% నేను తీసుకుంటాను అని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, టైంపాస్ కోసం రావద్దు. దయచేసి దయచేసి టైంపాస్ కోసం రావద్దు సార్. మా దగ్గరకని కాదు, ఎవరి దగ్గర కూడా టైంపాస్ పోగాకండి సార్. ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ అనే వ్యక్తి, ఒక రియల్ ఎస్టేట్ డీలర్ అనే వ్యక్తి, ఒక రియల్ ఎస్టేట్ సబ్ డీలర్ అనే వ్యక్తి, వీళ్ళందరూ టైంపాస్ కోసం చేయరు. మీరు కూడా టైంపాస్ కోసం రావద్దు. ఒక ల్యాండ్ చూడాలంటే ఒక రియల్ ఎస్టేట్ డీలరు ఎంత కష్టపడాలో ఆ రియల్ ఎస్టేట్ డీలర్ తెలుసు, ఆ రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తికి తెలుసు, కొనే వ్యక్తులకు తెలియదు. ఏదో వస్తారు, మళ్ళీ వస్తాం బాబు, మళ్ళీ వస్తాం సార్, ఎటకారంగా మాట్లాడిపోతుంటారు. అలాంటి పనులు చేయకండి. నా దగ్గర కాదు, ఎవరి దగ్గర చేయొద్దు. గుర్తుపెట్టుకోండి సార్, ఒకరిని మనం ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది పడకూడదు. ఇది నోట్ చేసుకోండి. మనం ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది పడకూడదు. మీకు 100% ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు ల్యాండ్ విజిట్ చేయాలి, లేకపోతే ల్యాండ్ విజిట్ చేయబాకండి. ల్యాండ్ విజిట్ చేయబాకండి. నా దగ్గర కాదు, ఏ వ్యక్తిని కూడా మీరు ఇబ్బంది పెట్టద్దు.
నేను ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నానంటే నేను ఎంత బాధలో ఉన్నానో మీరు నన్ను అర్థం చేసుకోగలరు. అందరికీ చెప్పట్లేదండి, మళ్ళీ దయచేసి మీరు అందరూ అపార్థం చేసుకుంటారేమో. అందరికీ నేను చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. ఆ కొంతమందికి ఎవరు చెప్తున్నాను? టైంపాస్ చేసే వ్యక్తులకి. కొందరు ఏమంటారంటే ల్యాండ్ నాకే కావాలి సుబ్రహ్మణ్యం గారు అంటాడు. వాడు వచ్చేవాడు బోకరోడు, వాడు ల్యాండ్ కొనేవాడు కాదోడు, వాడు బోకరోడు. వచ్చిన తర్వాత ఫస్ట్ ఏమో నాకు ల్యాండ్ కావాలి సుబ్రహ్మణ్యం గారు అని వస్తాడు. వచ్చిన తర్వాత నాకు కాదండి ల్యాండ్ అండి, మా బాబాయ్కి, మా తాతకి, మా జేజయ్యకి, మా ముత్తాతకి, మా ఫ్రెండ్స్కి బోడు బొచ్చు తొకడ తోలు 100 చెప్పుకొని వస్తాడు. ఎందుకురా బాబు, మేమేమన్నా టైంపాస్ కోసం తిరుగుతున్నాం ఇక్కడేమన్నా? దయచేసి వద్దు సార్, అందరికీ చెప్పట్లేదు, అర్థమయ్యే వ్యక్తులకి మాత్రమే అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన వ్యక్తులకి సుబ్రహ్మణ్యం 100% జెన్యున్. మీరు 100% ల్యాండ్ కొనాలనుకుంటేనే రాండి, లేకపోతే రాబాకండి, దయచేసి చెప్తున్నాను. ఓకేనా సార్? సో ల్యాండ్ విషయానికి వెళ్దాం. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం సిటీ, ఎర్రగొండపాలెం లిమిట్స్లో ఉంది. అంటే ఎర్రగొండపాలెం నుండి 5 కిలోమీటరు ఒక విలేజ్ వెళ్ళాలి. ఎర్రగొండపాలెం సిటీ నుండి ఒక 5 కిలోమీటర్ ఒక విలేజ్ వెళ్ళాలి. ఆ విలేజ్ వెళ్ళిన తర్వాత ఆ విలేజ్ నుండి 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. మట్టి రోడ్డు ఫేసింగ్, 50 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 5 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ అయితే ఫుల్ రెడ్ సాయిల్, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తులు 7 రైతులండి. 7 రైతులు. ఈ 7 రైతులు కలిసి అమ్ముతున్నారు. ఓకే, ఈ 7 రైతులు పిత్రాజితం ల్యాండ్ ఇది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, పాసు పుస్తకాలు ఉన్నాయి, డాక్యుమెంట్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. విలేజ్ పేరు నేను చెప్పట్లా, ఎందుకు చెప్పట్లేదంటే కొంతమంది బోకర్ నా కొడుకులు ఉంటారు, బోకర్ నా కొడుకులు. ఆ నా కొడుకులు గుండా డైరెక్టర్ ఆ ఊరికి పోవటము, సుబ్రహ్మణ్యం గారు ఛానల్లో పెట్టారని చెప్పడము, ఓకేనా? డైరెక్టర్ మీరు వాళ్ళు ఒకటైతే మేము మధ్యలో మేము దెంగించుకోవాలా? ల్యాండ్ పోయి చూసినందుకు వీడియో తీసుకొని కారు వేసుకొని పోయి ఆయిల్ పెట్టుకొని పోతా పోతా 5-6 మందిని తీసుకొని పోయి ఇదంతా మాకు అవసరమా? సో దయచేసి అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి చెప్తున్నాను, అర్థం చేసుకోగలరు. అందరికీ వర్తించింది, కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఎర్రగొండపాలెం సిటీ, ఎర్రగొండపాలెం నుండి 5 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుండి 2 కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరికి వెళ్ళాలి. ఒక ఎకరం 5 లక్షల రూపాయలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.